ఏంటో నీ గోలా?
Thanks ఏ బాబు, నెంబర్ ఫోన్లో కాకుండా మైండ్లో సేవ్ చేసుకున్నావు. ఏ కార్తిక, కట్ చేయకు, లైఫ్ మ్యాటరే.
చెప్పు.
ఒక పది నిమిషాలు టైం ఇస్తే క్లియర్గా మాట్లాడేసుకుందాం.
పదికి లైబ్రరీలో.
అమ్ము, ఇంకో టెన్ మినిట్సే ఉంది, నేను స్టార్ట్ అయిపోతా.
తట్టుకో తట్టుకో, రేపొద్దున.
Full waiting.
ఇన్ని చిట్టీలు మళ్ళా నేనే రాసేదిరా.
Just ten minutes time. విషయం ఏంటో చెప్తే పునేసి వెళ్ళిపోతా.
నీ వీపుకి చెప్పాలా?
చెప్పు.
కార్తిక, అది నీ కళ్ళు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి, కొంచెం అటు తిరుగుతావు ప్లీజ్. ఇంతకుముందు నా లైఫ్ స్టైల్ వేరేలా ఉండేది కార్తిక. పూటకో ఫైట్, రోజుకో కేసు. నీలంటాడు భూమి మీద ఉండడని మా నాన్న తిడుతుంటే నిజమేనేమో అనుకున్నా. కానీ ఫస్ట్ టైం నేను చూశాక నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకు అప్పుడే ఫుల్ కనెక్ట్ అయిపోయా. పైకి కనిపిస్తున్న నువ్వు నువ్వు కాదు, నీ లోపల ఇంకో అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. తనకి నా ఫీలింగ్స్ చెప్పా ప్లీజ్.
పోరా.
మొన్న రాసిన ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినాయి. Class topper is Karthika. Karthika నువ్వు కాదు, నువ్వు ఎం కార్తీకవి. క్లాస్ ఫస్ట్ వచ్చింది ఎల్ కార్తీక.
నేనా?
నువ్వే తల్లి. లే, give her big hands.
Thanks.
కావాలి. అప్పుడప్పుడు అలా చేస్తూ ఉండాలిరా, లేకపోతే మనం
Hari, హరి, అరే నా దగ్గరే పర్ఫార్మెన్సా? అప్పుడేమో అలా, ఇప్పుడేమో ఇలా. ఏమైంది
అప్పుడంటే నాకు చదువురాదు, నీకు చదువురాదు, ఏదో సింక్ అయిపోదాం అనుకున్నా. ఇప్పుడు మీరు క్లాస్ టాపర్ కదా, మాలాంటి వాళ్ళతో ఏం మాట్లాడతారని.
అంటే కొన్ని రోజులుగా కనిపించిన ప్రతి చోట డిస్టర్బ్ చేసి సడన్ గా సైలెంట్ అయిపోతే కాన్సన్ట్రేషన్ డిస్టర్బ్ అవుతుంది నీ ఫీలింగ్ కాలేదు.
సరే,
సరే ఏంట్రా, కాలేదని చెప్తున్నా కదా, డిస్టర్బ్ కాలేదు.
సరే.
My God. రే, మా నాన్నతో ఫ్రెండ్లీగా ఉండాలనుకుంటా ఉండలేను, అమ్మతో ఓపెన్ గా ఉండాలనుకుంటా ఉండలేను, అసలు నాలా నేను ఉండాలనుకున్నా ఉండలేను. కానీ నేను వేరేలా ఉన్నా నువ్వు నన్ను నాలానే చూస్తున్నావు. ఇందుకు డిస్టర్బ్ అయ్యా. నేను నేను కాదని ఐడెంటిఫై చేసింది నువ్వు, నాలో నిన్ను ఐడెంటిఫై చేయించింది నువ్వు. ఇంత చేసి ఇప్పుడు సైలెంట్ గా వెళ్ళిపోతే ఎలా?
ఏమను మళ్ళీ చెప్పు.
నేను నేను కాదని ఐడెంటిఫై చేసింది నువ్వు, నాలో నిన్ను ఐడెంటిఫై చేయించింది నువ్వు. ఇంత చేసి సైలెంట్ గా వెళ్ళిపోతే ఎలా?
నీ మార్కులతో పాటు మాటలు కూడా వచ్చేసాయి. దా.
మన మధ్య ఈ డిస్టెన్స్ తగ్గాలంటే మా నాన్నని ఇంప్రెస్ చేయి.
ఇంపాసిబుల్. మీ నాన్న ఒప్పుకోకపోవడం అనేది ఇంపాసిబుల్. భయ్యా, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
నేను ఒక ఇన్స్టాల్మెంట్ కట్టుకోవాలి.
పేటీఎం ఉందా?
అంటే అయ్యి
కార్తీక డీటెయిల్స్ కావాలి.
ఒక్క నిమిషమే. డీటెయిల్స్ తీసుకునేంత ఈజీ కాదు సార్ ఆ ఎమ్మిని డీల్ చేయడము. ఆ ఎంఎస్ఎలే కేశవుల కూతురు. ఈ ఊర్లో తెలుగు వాళ్ళందరికీ ఆయన్నే పెద్ద.
భయ భయపడుతున్నావా పెడుతున్నావా?
జాగ్రత్తగా ఉండమని చెప్తాండ సారు.
భయ్యా గుర్తుపట్టావా?
నువ్వు ఆయన కూతుర్ని పట్టినావా?
అవును భయ్యా, కార్డు ఇచ్చావు, ఐడియా కూడా ఇస్తామని వచ్చాను. కానీ కేశవుల్ని ఎలా ఇంప్రెస్ చేయాలి?
నీ గురించి కనుక్కోమని మనుషుల్ని పంపినాళ్లే.
దేనికి?
వీరముత్తు నువ్వు మాట అంటేనే కేసులు తెగ సంబరపడిపోతాండ్లా. అట్లాంటిది నువ్వు లోలను పరుగులు పరుగులు పెట్టించినావని తెలిసే నీ గురించి కనుక్కోమన్నాడు. కానీ దానికే కూతుర్నిస్తాడా అంటే మరి.
Thanks.
యో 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 నేను ఇంకా ఐడియా ఇయ్యనే స్వామి.
నాకు తట్టింది స్వామి.
ఊరికో చరిత్ర, మనకో ప్రతిష్ట ఉండాలి. ఓళ్ళకి మీకు పగుండదు కాబట్టి కొట్టుకొని చస్తా ఉండారు. కానీ సంబంధం లేనోళ్ళు లాగడమేంద్రా ముత్తో?
ఏం మాట్లాడుతుండా పెద్దాయనా? ఎవణ్ణి ఏడకి లాగినావు?
అప్పా, మన పక్కకు వచ్చి తప్పించుకుంది ఓడే.
సార్, నేను హైదరాబాద్ నుంచి చదువుకోవడానికి ఊరు వచ్చాను సార్. నేను బస్ దిగిన వెంటనే ఆ పొట్టెదవా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటది, స్పెషల్ ఇడ్లీ సాంబార్ బాగుంటుందని తీసుకెళ్లారు సార్ ఓ హోటల్కి. ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చాను సార్. ఈ లోపల ఇంత కత్తెలు వేసుకుని వెరైటీ వెరైటీ మొహాలు వేసుకుని చంపడానికి వచ్చారు సార్. చంపేసి ఉంటే నా పేరెంట్స్ అనాథలు అయిపోవాలి సార్. నా ఫ్యామిలీకి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
అయ్యయ్యో, మమ్మల్ని ఏం చేయలేక యాడ్నుంచో వచ్చిన ఆ పిల్లగాడి మీద నా మీ పెతాపమా?
నీ ఎదురెదురు పడితే తెలుస్తుందిరా ఎవడ పెత్తాపం ఎదురు ఒకటిచ్చానంటే.
నోరు
ఇద్దో పెద్దాయన, ఎవడో ఏదో చెప్పాడని నమ్మి పంచాయతీ పెట్టడం సబబుగా లేదు. ఈడకు వచ్చేదాకా వాడిని మేము ఇంతవరకు చూసిందిలే. అయినా పంచాయతీకి కావాల్సింది అభాండాలు కాదు, ఆధారాలు.
నువ్వు నీ ముసలి గట్టం.
వాడు చూడకుండానే ఈ పిల్లనితో ఫోటో దిగినాడా సామే?
ఫోటో ఏంద్రా?
సెల్ఫీ అడిగాడనే, సరే దిగినా.
ముత్తో, నువ్వు చెప్పకుండానే వాళ్ళు ఇదంతా చేసినారంటే నమ్మమంటావా? ఇంకో తూరిట్టాటి పంచాయతీ పెట్టాల్సి వస్తే నీ జాగాలో ఇంకోడు ఉంటాడు, చెప్పరమ్మని పో.
మన్నించుకో అబ్బా.
పాండ్రా.
ఫస్ట్ టైం అన్నంతో కాకుండా ఆనందంతో కడుపు నిండినాదప్పా. ఓ తూరి మా ఇంటికి రా భోజనానికి, పండగ చేస్తా.
తప్పకుండా
హలో
మిస్ కార్తిక, మిస్సెస్ అవడానికి రెడీగా ఉండు. మీ నాన్నకి నేనంటే ఫుల్ ఇంప్రెషన్ వచ్చింది. వీలున్నప్పుడు భోజనానికి కూడా రమ్మన్నారు.
అవునా? రేపు మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, రేపే వచ్చాయి.
బ్రో యాడకే
బిర్యానీ తింటావా?
యాడా బిర్యానీ తినడానికి మీ మామ ఇంటికి ఎందుకురా? ఆడ అసలు సెంటర్ చేస్తుండు సంపేస్తాడు.
రే, మా మామకి నేనంటే ఫుల్ లైకింగ్స్ రా. ఆయన నన్ను లంచ్కి రమ్మని పిలిచారు. ఇంతకీ మా మామ వెళ్ళి తెలుసా? ఆహా, బానే కట్టారా. తెలిసనే లోపల భలే తీసుకొచ్చావరా.
ఏ పర్లేదంటావా?
నువ్వు నన్ను అనుమానిస్తున్నావా?
ఒరే ఫూల్స్, పని చేయకుండా సొల్లేంద్రా, అంకుల్కి కంప్లైంట్ చేస్తా.
క్యూట్ బాయ్ రా. సైకిల్ కి సంధిస్తే స్కూటర్స్కి వెళ్ళిపోతావు.
మనం వేసుకొచ్చింది బుల్లెట్ కదా.
పద.
ఏందా తిండి టెప్పర్ లారీలా ఉన్నావు, తిండి తగ్గించు.
ఏంది ఇల్లు మొత్తం నీళ్లు చేసేసినారు? ఏయ్ నువ్వేందే పిల్లలతో ఆడుకుంటుండా? ఇది తీసుకో, పోయి దారానికి గట్టు కట్టు.
మా.
ఎన్ పేరు పాడయ్యప్ప, ఉన్నదల్ల నాడయ్యప్ప.
ఓయ్ ఏం చేస్తున్నావు?
BTech third year. రేపనా?